నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు ప్రధాన రహదారిలో యూట్యూబర్ మధుమితకు న్యాయం చేయాలని రోడ్డుపై బైఠాయించిన కుటుంబ సభ్యులు, బంధువులు. న్యాయం చేసే వరకు కదిలేది లేదని పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు. రోడ్డుపై బైఠాయించిన వారిని బలవంతంగా లాగేసిన పోలీసులు. ఉద్రిక్తంగా మారిన వాతావరణం.
ఉంటది ఇంకా? ఎక్కడి నుంచి ఉంటది ఇంకా? ఒరే, మనం పోయేది మన తిరువూరే కదా, మన కొంపడే కదా, మన కొండూరే కదా, మన విజయవాడే కదా, మన ఆడపిల్ల మనకి ఇక్కడ కదా పోయేది. మరి ఎక్కడి నుంచి వస్తుంది భద్రత? ఇవాళ న్యాయం కోసం రోడ్డెక్కి మధుమిత కోసం తిరిగినాం. 3 రోజులు అవుతుంది, 3 రోజులు అవుతుంది. కన్న వాళ్ళకి తెలియదా బాధ? ఎంత శోభ అనిపిస్తారో బంధు మిత్రులు వీళ్ళందరికీ. తను మంచి అమ్మాయి, రీల్ చేసుకుంటున్న ఒక అమ్మాయి ఇలా దుర్మరణం పాడైపోతే మనందరం స్పందించాలి కదా, స్పందించాలి కదా మనందరం. మనందరికీ ఉంది కదా బాధ్యత, ఉందా లేదా? ఉంది. భారతదేశ ప్రతి పౌరుణ్ణి అడుగుతున్నా, ఉందా లేదా మిత్రమా నీకు? ఉంది. ఒక అన్యాయమైన అమ్మాయి ఇలా చనిపోతే ఒక భారతదేశంలోనే చనిపోయింది, పాకిస్తాన్లోనే కాదు కదా, భారతదేశంలోనే కదా. మరి నీకు లేదా మిత్రమా? నీకు లేదా? నీకు లేదా? We want.
న్యాయం జరగాల, న్యాయం జరగాల, న్యాయం జరగాల, న్యాయం జరగాల. We want justice. We want justice. We want justice. Police, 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 police. న్యాయం జరగాల, న్యాయం జరగాల.
ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు మీరు. అంటే మేము పిచ్చోళ్ళమై కూర్చున్నాం ఇక్కడ.
లేకుండా ఒక అమ్మాయి కోసం న్యాయం చేయాలని చెప్పేసి 3 రోజుల నుంచి విస్సన్నపేట పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే పోలీసులు తెలుసా నొక్కుతున్నారు కూర్చొని. ఆ డెస్క్ మీద ఏం రాసుంది? ఇంకొకటి ఉంది,
Women's.
Women safe help line అంట, విమెన్ సెల్ఫ్ డెస్క్ అంట. ఎక్కడ ఒక అమ్మాయి కోసం న్యాయం కోసం వెళ్తే ఎఫ్ఐఆర్ తీసుకోలేదు సార్, ఎఫ్ఐఆర్ తీసుకోలేదు.
ఏడుంది?
స్టిల్ ఇప్పటికి నిన్న తిరిగినాం, నిన్న తీసుకోలేదు, ఈ రోజు తీసుకున్నాం, ఈ రోజు తీసుకోలేదు.
3 రోజులు అవుతుంది.
ఎందుకు? విస్సన్నపేట పోలీస్ స్టేషన్ ఒకటి, తిరువూరు పోలీస్ స్టేషన్ ఒకటి. ఇప్పుడు ఇక్కడికి కొంతమంది పోలీసులు వచ్చేసారు మేడం, ధర్నా చేస్తున్నాం. ఇందాక కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి పోతే వాళ్ళు న్యాయం చేసేటట్టు మాకు కనిపించట్లా. సరే అని చెప్పి మేము ఇక్కడికి దిగినాం, ధర్నాకి దిగినాం. ఇక్కడ కొంతమంది పోలీసు వాళ్ళు వచ్చిర్రు, సార్ వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారు తెలుసా, అసలు ఇది విస్సన్నపేటలో జరిగిన ఇన్సిడెంట్, ఆ పోలీస్ స్టేషన్ కి ఆ పరిధిలో సంబంధించింది, మీరు ఇక్కడికి వచ్చి ఎందుకు ఇది చేస్తున్నారు, కావాలంటే అక్కడికి వెళ్ళండి అంట. సరే మరి అక్కడికి వెళ్ళండి అన్నప్పుడు అక్కడ నుంచి ముద్దాయిలని ఇక్కడికి ఎందుకు తెప్పించారు, ఇక్కడ పోలీస్ స్టేషన్ లో ఎందుకు ఉంచిర్రు, ఇక్కడ ఎందుకు ఉంచిర్రు?
అది ఇక్కడికి ఎందుకు తెప్పించారు? అవును, ఇక్కడికి
మళ్ళీ సిగ్గు లేకుండా
అడిగితే మాకు సంబంధం లేదు వెళ్ళండి అంటున్నారు.
అంటున్నారు.
వెయిట్ వెయిట్ వెయిట్, సిగ్గు లేకుండా పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి నలుగురిని ఏదో పెళ్లి పువ్వులకి పిలిచినట్టు కూర్చోబెట్టి బిర్యానీలు తెప్పించి తినిపిస్తురు.
కూలర్లు పెట్టి.
ఏంటి కూలర్లు పెట్టి. ఇక్కడ సార్ వాళ్ళని అడిగితే సార్ మరి మాకు సంబంధం లేదంటున్నారు కదా, మేము వెళ్ళామా వాళ్ళని బయటికి తీసుకురమ్మంటే సరే వెల్లుర్రి అంటున్నారు. మేము వెళ్తుంటే అక్కడ ఆపుతున్నారు.
ఏంటండి ఇది?
ఏంటి వాళ్ళు ఉన్నారు, గిరిజనులకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి న్యాయం దొరకట్లేదు. అదే ఒక రెడ్డి, ఒక నాయుడు కానీ లేకపోతే ఒక చౌదరి ఉండుంటే ఆ కుటుంబానికి ఎవరికైనా సరే ఇన్సిడెంట్ వస్తే ఎలా ఉండేది సార్ మీరు చెప్పండి, ఎలా ఉండేది?
వాళ్ళకైతే సూర్యుడు వస్తారు.
నేను ఇప్పటికి చాలా చాలా ఆలోచించా, చాలా ఆలోచించా. యాజ్ జర్నలిస్ట్ నేను కూడా ఎవరైతే మధుమిత అనేది చనిపోయిందో ఆ అమ్మాయి, she is not a YouTuber, she is not a influencer, she is also a journalist, she is also a reporter, she is also anchor. అది ఒక